హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే అవ్వాతాతలు అందరూ స్నానం చేశారు. గ్రహణం అయింది కదా. గ్రహణం ముందు, గ్రహణం అయిన తర్వాత స్నానం చేసి అందరూ టిఫిన్ తినాలి. ఇంకా ఇక్కడైతే అత్తమ్మ వచ్చిరి. ఇక్కడ ఈరోజు దాత అయితే ఎవరు అంటే అండి, లలిత సుబ్రహ్మణ్యం ఫ్రమ్ కడప అండి. ఇంకా లలిత సుబ్రహ్మణ్యం గారి ఫాదరు ఎక్స్పైర్ అయ్యి 6 మంత్ అయిందండి. వారి పేరు మీద మన ఆశ్రమంలో అన్నదానం, వారి ఆత్మ శాంతి కలగాలనేసి వారి కూతురు అయితే ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే మన ఆశ్రమంలో చేపిస్తున్నారండి. ఇంకా వారి పేరు వచ్చేసి పొన్నతోట కుప్పస్వామి గారు, ఎక్స్పైర్ అయ్యి 6 మంత్ అయిందండి. వారి కూతురు లలితా సుబ్రహ్మణ్యం గారు మన ఆశ్రమంలో అన్నదానం చేస్తున్నారు ఈరోజు. కుప్పస్వామి గారి ఆత్మ శాంతించాలని అవ్వాతాతలు ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తారండి. ఈ స్క్రీన్ పైన ఇచ్చాం కదండి వారి ఫోటో కూడా. ఆయన ఆత్మ శాంతి కలగాలని, కుప్పస్వామి గారి ఆత్మ శాంతి కలగాలని ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తామండి. Thank you so much లలిత గారు, మన ఆశ్రమంలో అన్నదానం చేసినందుకు. ఇంకా టిఫిన్ ఏమి అవ్వాతాతలు అందరూ ఆశీర్వదించింది ఫుల్ వీడియో ఉందండి, ఇక్కడే లింకు, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ ఫాదర్ ఆత్మశాంతి కోసం మన ఆశ్రమంలో అయితే అన్నదానం చేపించారండి ఒక పూట. వారి ఫాదర్ యొక్క పేరు వచ్చేసి కుప్పస్వామి అండి, జమ్మలమడుగు. వారి కూతురు వచ్చేసి లలితా సుబ్రహ్మణ్యం అండి. వాళ్ళు కడప నుండి మన ఆశ్రమంలో అన్నదానం చేశారండి. వాళ్ళ ఫాదర్ యొక్క కుప్పస్వామి గారి ఆత్మ శాంతించాలని చెప్పేసి అవ్వాతాతలు అందరం మేమందరం ప్రార్థించామండి. అలాగే లలితా సుబ్రహ్మణ్యం గారిని అందరూ ఆశీర్వదించారండి. ఈ ఫుల్ వీడియో వచ్చేసి ఈ వీడియో కింద ఒక లింక్ ఉంది చూడండి. ఆ లింక్ ఓపెన్ చేశారంటే ఫుల్ వీడియో ఉంటుంది. మీకు టైం ఉంటే తప్పకుండా ఓపెన్ చేసి చూడండి friends. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.